హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. చామంతి మొక్కలు అనేది సీజన్ అయిపోయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే నెక్స్ట్ సీజన్కి మొక్కల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ప్రూనింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. చామంతి మొక్కలు అనేది సీజన్ అయిపోయిన తర్వాత ఇలా మొక్క మొత్తం ఎండిపోయి అలాగే పువ్వులు కూడా వడిలిపోయినట్టు అయిపోతాయండి. ఇలా అయిపోయిన తర్వాత మొక్కనైతే ప్రూనింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇలా ఇలా చేసుకోవడం వల్ల కొత్త కొమ్మలు అనేవి వచ్చి వాటిని కొత్త చిగుర్లు అనేవి వస్తాయండి. అలా రావడం వల్ల వాటిని మళ్ళీ మనం కటింగ్స్ ద్వారా పెంచుకోవడానికి ఉపయోగపడతాయి. మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఇలా ఎండు కొమ్మలు ఉన్న మొత్తం కటింగ్ ప్రూనింగ్ అయితే చేసేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు కింద నుంచి కొత్తగా మొక్కలు వస్తాయి. అలాగే కొత్త చిగుర్లు వచ్చిన వాటిని మనం మళ్ళీ కటింగ్స్ పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడతాయి. ఎప్పుడు చామంతి మొక్కల్ని ఇలా కటింగ్ చేసి నెక్స్ట్ ఇయర్కి అనేది సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా సేవ్ చేసుకుంటేనే చామంతి మొక్కలు అనేది ఉంటాయి. లేదంటే ఆ ఒక్క మొక్కతో మాత్రమే ఎండిపోతూ ఉంటుంది. బేబీ ప్లాంట్స్ని ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉండాలి. అలా బేబీ ప్లాంట్స్ వచ్చిన వాటిని కటింగ్స్ రూపంలో పెట్టుకున్నట్లయితే ఒక్క మొక్క ఉంటే చాలండి, దాన్ని వందల మొక్కలుగా కూడా మనం చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బేబీ ప్లాంట్ అన్నమాట. ఇలా బేబీ ప్లాంట్ని మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి మొక్కకి కూడా ఉన్న ఎండుటాకులను మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత కూడా కొత్త కొమ్మలు కొత్తవి చిగుర్లు వచ్చిన తర్వాత కటింగ్స్ అనేవి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ముదురు కొమ్మలు కటింగ్స్ పెట్టినా మీకు దానికి వేర్లు అయితే రావు. లేత కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకుంటేనే కటింగ్స్ ప్రాపగేట్ అవుతాయి, లేదంటే అవ్వవు. మొక్కల్లో ఎక్కువగా పేనుబంక కూడా పడుతుంది కదండి. దానికి వచ్చేసి మీరా షాంపూ ఉంటుంది కదా, దాన్ని స్ప్రే చేసినట్లయితే పేనుబంక అనేది పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఒకసారి యూజ్ చేసి చూడండి. అలాగే చామంతి మొక్కలు ప్రతి మొక్కని కూడా ఇలా మనం ఈ టైంలో అనేది కటింగ్ అనేది చేసుకోవాలండి. లేదంటే ఎండలు ఎక్కువగా పెరిగిపోయిన తర్వాత కటింగ్ చేసుకున్నట్లయితే మదర్ ప్లాంట్ అనేది చనిపోతుంది అనమాట. అప్పుడు చిగుర్లు అనేవి రావు కదా, అందుకని బేబీ ప్లాంట్స్ని ఇలా ప్రాపగేట్ చేసుకోవాలి.
చామంతి మొక్కలకి వచ్చే సీజన్కి ప్రతి మొక్కకి కూడా ప్రూనింగ్ అనేది చాలా అవసరం అవుతుంది. అందుకని ప్రతి మొక్కకి కూడా ఇలా ప్రూనింగ్ చేసుకోండి. కొత్త కొమ్మలు మాత్రమే కటింగ్స్ అనేది పెట్టుకోవాలి. ఇందులో ఏవైనా లేత కొమ్మలు ఉన్నట్లయితే వాటిని కూడా మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా, అది నేనైతే అదే మట్టిలో అయితే పెడుతున్నానండి. కానీ మీరైతే ఇసుకలో పెట్టవచ్చు, లేదా మామూలు మట్టిలో అయినా సరే కటింగ్స్ పెట్టుకున్నట్లయితే వేర్లు అయితే వస్తాయండి. లేత కొమ్మలకు మాత్రమే వస్తాయి, ముదురు కొమ్మలకు మాత్రం వేర్లు రావండి. ఒకసారి దీన్ని అయితే చూసి అయితే పెట్టుకోండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియో మొత్తం అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇలా కొత్త కొమ్మల్ని నాటుకోవాలి. అలాగే మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు, పక్క నుంచి అయితే చిన్న చిన్న పిలకల ద్వారా మొక్కలైతే వస్తున్నాయండి. మీరు ఈ మొక్కకు చూసుకోవచ్చు, చాలా పువ్వులైతే ఉన్నాయి. ఇవి ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయని దీన్ని ప్రూనింగ్ అయితే చేయట్లేదండి. మొక్క ఎండిపోయి పువ్వులు ఎండిపోయిన తర్వాత మాత్రమే ఈ ప్రూనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంతకు ముందే నేను ప్రూనింగ్ అయితే ఒక మొక్కకు చేశానండి. చూడొచ్చు మీరు, చిగుర్లు అయితే కొత్త చిగుర్లు వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత కటింగ్స్ అనేది పెట్టుకోండి వాటి నుంచి తీసుకుని. ఇంతకు ముందే కటింగ్ అయితే పెట్టానండి. వాటిని వేర్లు ఎలా వచ్చాయా అనేది చూద్దాం. దీనికైతే జస్ట్ కొంచెం వచ్చాయండి. ఇంకో మొక్కను కూడా, ఇంకో కటింగ్ కూడా మీకైతే చూపిస్తాను. దీనికైతే చూడండి, వేర్లు అయితే బాగా వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత మనం సెపరేట్గా చామంతి మొక్కలు అనేది పాట్ల్లో పెట్టుకోవచ్చు. ముందుగా ఇలా కటింగ్స్ పెట్టుకున్నట్లయితే మీకు చాలా చాలా మొక్కలు అయితే అవుతాయండి. ఇలా సీజన్ అయిన తర్వాత చామంతి మొక్కలను అనేది సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.